ఒక డిఐజీ చేత విచారణ జరిపిస్తాను అనడం ఏమిటి ఇది ధర్మమేనా అనేటువంటి విమర్శలు విపరీతంగా వచ్చాయి అప్పుడు నేను అనుకున్నా డిఐజీ ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి డిఐజి ఏం చెప్తాడు ధర్మారెడ్డి సుబ్బారెడ్డి అదేవిధంగా కరుణాకర్ రెడ్డి తప్పు చేశారు వాళ్ళందరినీ ఉరేమని రాల్చుతారు ఇంతేగా మీరు చేసేది దానికన్నా ఇంకో బెటర్ చేయటం బెటరు మీ అబ్బాయి ఉన్నాడు కదా లోకేష్ విద్యాశాఖ మంత్రి ఆయన నాయకత్వంలో కమిటీ వేసి విచారణ జరిపించండి ఈజీగా అయిపోతుంది అంటే ఎప్పుడైతే ఇంత పెద్ద ఆరోపణ చేసి కేవలం తన ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ని వేసి విచారణ జరిపిస్తాను అన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణ పట్టు లేనిదని అసత్యమని కేవలం రాజకీయ దుమారాన్ని రేపటం కోసమో లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కక్ష సాధించటం కోసమో లేదా హిందుత్వాన్ని రెచ్చగొట్టి అల్లకల్లోలాలు సృష్టించడం కోసమో చేసినటువంటి ఒక ప్రయత్నం అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయిందనే విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు విఘ్నులైనటువంటి తెలుగు ప్రజలు హిందుత్వవాదులు మతాలు సామరస్యంగా ఉండాలని కోరుకునే లౌకికత్వం కావాలని కోరుకునే మేధావులు ఆలోచిస్తే వెంటనే అర్థమయ్యేటటువంటి అంశము అని మనవి చేస్తున్నాం నేనేంటానంటే ఇక్కడ ఒక ఆరోపణ చేశారు ఒక రాజకీయ నాయకుడు అందులోనూ ముఖ్యమంత్రి గారు ఎవరి మీద ఆరోపణ చేశారు గత ప్రభుత్వం మీద చేశారు అంటే ఒకసారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి రాజకీయ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేశారు ఇది రాజకీయ ఆరోపణగా మిగిలిపోకూడదనే ఉద్దేశంతోనే డిమాండ్ చేస్తే చిత్రమైన విషయం ఏంటంటే లాజికల్గా ఏమవ్వలేండు విచారణ జరిపి దీనిలో వీళ్ళు తప్పులు చేశారు వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఒక నిష్పక్షపాతమైన విచారణ జరపవలసినటువంటి అవసరం ఉన్నది అలా కాకుండా తప్పు అంటున్నారు ఈనాడు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి పేపర్లో రాసేస్తున్నారు మొట్టమొదటి రోజునేమో అనుమానం అన్నారు రెండు నిజం నిజమన్నారు ఆంధ్రజ్యోతి కూడా ఇన్వెస్టిగేషన్ చేసేసి రాసేస్తుంది ఆయన టీవీలు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి రాసేస్తున్నారు రాసేసి శిక్షించాలంటున్నారు ఏంటి నాకు అర్థం కాల మీరు అలాంటప్పుడు డిఐజీ స్థాయిలో అధికారిని ఇంకా వేయాల్సిన అవసరం ఏముంది ఉంది ఈనాడు చెప్పినట్టో ఆంధ్రజ్యోతి చెప్పినట్టో లేదా టీవీని టీవీలు చెప్పినట్టు చేసేయండి ఏమిటి దుర్మార్గం అంటున్నా ఒక గుడ్డ గాల్చి మొకాన వేసిన తర్వాత మీరు దాన్ని మేము తుడుచుకునే కార్యక్రమం కాకుండా వాస్తవాలు చెప్పేటటువంటి పరిస్థితి ఉండాలి ఎప్పుడైతే మీరు చేసిన ఆరోపణలో పసలేదో ఆర్భాటాలు ఎక్కువ చేస్తున్నారు నేను చాలా చా విచిత్రమైన అంశం ఏమిటి అంటే ఇది మన ఇక్కడ తిరుమలలో ఒక కార్యక్రమం చేపట్టారు ఇవాళ ఇవాళ నిన్న శాంతియాగం అంటే ప్రసాదం అపవిత్రమైపోయింది ఆ అపవిత్రమైనటువంటి ప్రసాదానికి పవిత్రత చేకూర్చే విధంగా శాంతి హోమం చేశాము అన్నారు ఎక్కడ అపవిత్రమైంది లడ్డు ఏమైనా అపవిత్రమైందా కల్తీని అయితే ఎప్పుడైనా వాడారంటే దానికి సమాధానం లేదు అపవిత్రమైంది అపవిత్రమైంది హోమం చేసేద్దాం హిందుత్వాన్ని రచ్చగొట్టేద్దాం దీనికి తోడు మళ్ళా మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రాయచిత్త దీక్ష చేపట్టారు ఆయన ప్రాయచిత్త దీక్ష మేము చేపడతాం నిరూపించి ప్రాయచిత్తం అంటే ఏంటి మేము తప్పు చేశాము మమ్మల్ని క్షమించిన ఆయన అని కదా ప్రాయచిత్తం ఒక మాటలో చెప్పాలంటే కరెక్ట్ ప్రాయచిత్తానికి చక్కని ఉదాహరణ మొన్న జరిగింది ఆ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు ఒక దళితుడిని డాక్టర్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించారు ఏం దూషించారో నేను చెప్పను కెమెరాల ముందు బాగోదు అవన్నీ సర్క్యులేట్ అయినాయి ఆయన తప్పు అయిపోయిందండి నేను ప్రాయచిత్త దీక్ష చేసుకుంటున్నా అని చేశాడు అది ప్రాయచిత్త దీక్ష అంటే మేము కూడా చేస్తాం నిరూపించండి అంటున్నా నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ధర్మారెడ్డి గారో సుబ్బారెడ్డి గారో లేదా కరుణాకర్ రెడ్డి గారి కాలంలో కల్తీ కలిసింది జంతు నూనె అని చెప్పండి నిరూపించండి నువ్వు చెప్తేనా ఎవరు చంద్రబాబు నాయుడు గారు చెప్తాను లోకేష్ చెప్తాను లేదంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తాను మేము ప్రాయచ్య దీక్ష చేయాలి నాకు అర్థం కాల రాజకీయంగా కక్ష పెట్టుకున్న మీరు నిరూపించండి మేము ప్రాయచిత దీక్ష చేస్తాం మీరు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కదా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రాయచిత్త దీక్ష చేస్తున్నారు మీరు తప్పు చేయలేదు కదా ప్రాయచిత్తం అంటే అనుభవించటం మేము నిజంగా చేసి ఉంటే మీరెందుకు అనుభవించాలి మేము అనుభవిస్తాంగా నిరూపించ నిరూపించే శక్తి మీకు లేదు ఇప్పుడైతే ఆరోపణ సరైంది కాదో హంగామా చేసేటటువంటి కార్యక్రమాన్ని మీరు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు చాలా కామెంట్ చేశారు మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా కామెంట్స్ చేశారు నేను విన్నాను ఎంతవరకు నిజమో కామెంట్స్ నేను కూడా చూశాను పత్రికల్లో వైవి సుబ్బారెడ్డి గారి మీద కామెంట్స్ చేశారు వైవి సుబ్బారెడ్డి గారు సతీమణి బైబుల్ పట్టుకుంటుందని చెప్పారు అంటే అక్కడ మత క్రియేట్ చేయడం కోసం మాట్లాడారు అంతేకాదు ధర్మారెడ్డి గారు కొడుకు చనిపోతే పదకొండు రోజుల తర్వాత దినవారాలు అయిపోయిన తర్వాత గుడికి వచ్చాడు అటు రాకూడదు అని మాట మాట్లాడారు అంటే వీళ్ళు హిందుత్వ ద్రోహులు నేనే హిందుత్వాన్ని బాగా తీసుకువెళ్ళేటటువంటి వ్యక్తిని అనేది మాట చంద్రబాబు నాయుడు గారు చెప్పాలనే ప్రయత్నం చేశారు మరి నాకు తెలుసు ధర్మారెడ్డి గారి కుమారు చనిపోతే దినవాళాలు అయిన తర్వాత వచ్చి ఆయన గుడిలో తన ధర్మాన్ని దాన్ని నిర్వహించాడు అది తప్పు కాదని అనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు గొప్పం చేశారు మీకు గుర్తుందా చాలా మంది సీనియర్స్ గుర్తుండే ఉంటుంది ఆయన తండ్రి గారు మరణిస్తే ఆయన తలనీళ్ళు ఇవ్వాల గుండు చేసుకోవాలి ఆయన వాళ్ళ తమ్ముడు జాజు చేయించాడు తల్లి చనిపోయినప్పుడు కానీ తండ్రి చనిపోయినప్పుడు కాని ఏ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారు తలనీలా